చెయ్యకుండా ఆపగలిగినటువంటి దమ్ము ఉన్నటువంటి మగాడు ఈ రాష్ట్రంలోనే పుట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది ఆ ఉన్నటువంటి దేవుణ్ణి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని నేను మంచి చేస్తే నాకు ఓటు ఇని చెప్పి దమ్ముగా ధైర్యంగా మాట్లాడగలిగినటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఉత్తపుత్రుడు దత్తపుత్రుడు బీజేపీ వదినమ్మ చెల్లెమ్మ మోడీ సోనియా గాంధీ ఎంతమంది వచ్చినా కూడా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారి ఎంట్రు కూడా పీకలేరు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోంచి చెప్పగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఎవరికీ లేవు మనందరం కూడా అందగా ఉందాం జగన్మోహన్ రెడ్డి గారితో నడుద్దాం జగన్మోహన్ రెడ్డి గారు వెమట ఉందాం జగన్ అన్నకి తోడుగా నీడగా ఈ యాభై ఎనిమిది నెలలు ఆర్థిక పరిస్థితులు కరోనా డబ్బులు లేవు ఆదాయం పడిపోయింది ఏ రోజైనా వంక పెట్టి ఒక్క ఐదు వయసులు పిల్లలు చెప్పినటువంటి మాట ఆపాడా అదే దుర్మార్గం చంద్రబాబు అయితే ఏం చేసేవాడు కరోనా కష్టాలని ఇటు తిని తున్నపోతే నాకు ఇంట్లో పడుకుని డబ్బులు లేవని చెప్పి మళ్ళీ పస్తులు కొడుకోబెట్టేవాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు కరోనా అంటే బ్లీచింగ్ పౌడర్ చదువుకోవాలి ట్యాబ్లెట్ వేసుకోవాలి దాంతో సహజీనం చేయాలన్నారు మొత్తం కామెడీ కామెడీ చేశారు ఆఖరికి ఏం చేశారు అందరూ తిన్నారు అదే బ్లీచింగ్ పౌడర్ కొట్టుకున్నారు డోలో ట్యాబ్లెట్ వేసుకున్నారు మూతికి మాస్క్ పెట్టుకున్నారు మా చంద్రబాబు నాయుడు గారు అయితే అంతరక్షల నుంచి వచ్చినట్టు పెట్టాడు మాస్కులు గీసుకులు ప్లాస్టిక్ కవర్లు పెట్టి తిరిగాడు కాబట్టి మీరు ఒక్కటే ఆలోచించుకోండి ఈరోజు ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీలకు కానీ అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలకు కానీ న్యాయం చేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ ఇచ్చినటువంటి పార్లమెంట్ సీట్లు చూసుకోండి చూసుకోండి పదకొండు మందికి బీసీలు ఇచ్చాడు ఇరవై ఐదు సీట్లు పదకొండు మందికి బీసీలు నాలుగు ఎస్టీలు ఒకటి ఎస్టీ ఒక మైనార్టీ సీట్ ఇస్తారని చెబుతున్నారు అంటే ఎనిమిది అగ్రకొలాలకు ఇచ్చారు గతంలో చూసుకుంటే ఐదు ఎస్సీ ఎస్టీ సీట్లు పోతే ఒకటో రెండో బీసీలకి ఇచ్చి మిగిలినటువంటి పదహారు పదిహేడు సీట్లు కూడా ఓసీలే ఉన్నటువంటి పరిస్థితి ఉండేది దాన్ని మార్పు తీసుకొచ్చాడు ఈరోజు బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చే ఎమ్మెల్యే అభ్యర్థులుగా రాజ్యసభలకి ఎమ్మెల్యేలకి ఈ గుడివాడ కాన్స్టిట్యున్సీ ఉంది ఈ గుడివాడ కాన్స్టిట్యున్సీలో మన పుట్టిన గురించి మార్కెట్ యార్డ్లు ఉండే మార్కెట్ యార్డ్లో లో కమ్మ ఎవరు ఉన్నారు కాంగ్రెస్ రాని రానివ్వండి తెలుగుదేశం రాని ఇంకో పార్టీ రానివ్వండి ఈ రోజు రిజర్వేషన్ పెట్టి ఎస్సీ బీసీలకు కానీ మార్కెట్ యార్డ్ చైర్మన్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు గుళ్ళకి చైర్మన్ చేసింది బీసీలని జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ ఓసీ అయితే ఒక గౌడ సామాజిక వర్గం సంబంధించినటువంటి బీసీ మహిళని జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు విజయవాడ నగరంలో మేయర్ ఓసీ అయితే ఒక నగరాలకు సంబంధించినటువంటి బీసీ మహిళని మరి అక్కడ మేజ్ చేసినటువంటి పరిస్థితి నూటికి ఎనభై శాతం కేబినెట్లో కావచ్చు ఎమ్మెల్యే పదవుల్లో కావచ్చు మంత్రి పదవుల్లో కావచ్చు రాజ్యసభల్లో కావచ్చు అన్నిటిల్లో కూడా బీసీలకి ఎస్సీలని ఎస్టీఎల్ని మైనార్టీలని ఆయన హక్కున చేర్చుకుని పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళతో నడుస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడు కావచ్చు పవన్ కళ్యాణ్ కావచ్చు వీళ్ళందరూ కూడా చెప్పేటువంటి మాటలకి చేత పనులకి పొందలేనటువంటి లేనటువంటి వ్యక్తులు తప్పకుండా మీరే జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపియన్లు అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి సునామీలో ఫ్యాన్ గాల్లో ఆ తుప్పట్టేసినటువంటి తుప్పు సైకిల్ని మనకి ఏది ఇక్కడే పక్కన చెందరగాలు ఉంటుంది దాంట్లో పడితే ఆ కొల్లెట్టు కొంటూ పోయి సౌద్యంలో కలిసిపోతుంది మన దూరం కూడా వెళ్ళదు కాబట్టి ఆ తుప్పు సైకిల్ని అది పగిలిపోయిన గ్లాసుని మన పరిగణలో తీసుకోకుండా నూట ఇరవై ఐదు సార్లు మీకోసం బట్టం నొక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రం దివాళా చేస్తుంది జగన్మోహన్ రెడ్డి సోమారు పోర్తులు చేసేటు నువ్వు పట్టణం నొక్కితే సరిపోయిందా నువ్వు అభివృద్ధి ఏం చేసావు పోర్టు కడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో నాలుగు పోర్టులు కడుతున్నాడు మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పోర్టులు కట్టాడు పద్నాలుగు సంవత్సరాలు ఒక పోర్టు కట్టాలా అదేవిధంగా ఫిషింగ్ చేతిలో అంటే ఫిషింగ్ పలికారులు ఫిషర్మెన్స్ వాళ్ళకి ఫిషింగ్ జట్టిలు లేవు ఎక్కడికి వెళ్ళేవారు వాళ్ళు గుజరాత్ వెళ్ళి ఫిషింగ్ జట్టిల్లో చేపలు పట్టుకునేవారు వాళ్ళకి అవతల గుజరాత్ దాటి కొంచెం అవతలకి వెళ్తే మనకు ఉన్నటువంటి అని పాకిస్తాన్ వాళ్ళు అరెస్ట్ చేసి జైల్లో పెడితే వాళ్ళని తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది చంద్రబాబు నాయుడు చెబుతాడు ఈ పక్కన సన్ రైజ్ స్టేట్ అని తొమ్మిది వందల నలభై కిలోమీటర్ల తీర ప్రాంతం ఉందని చెప్తాడు ఫిషింగ్ జట్టీలు ఇచ్చాపురం నుంచి తడదాకా పది ఫిషింగ్ జట్టిలు కట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ఒక ఫిషింగ్ జట్టు కట్ల ఒక మెడికల్ కాలేజీ కట్ల ఒక సచివాలయం తీసుకురాలా ఒక ఆర్బికే సెంటర్ తీసుకురాలా ఈ రాష్ట్రంలో మూడు లక్షల ఇరవై ఐదు మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే ఈ డెబ్బై సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక రెండు లక్షల ఇరవై ఐదు వేల మందికి గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చాడు ఇప్పించినా కూడా మన కాంగ్రెస్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదని చెప్తూ ఉంటుంది క్షర్మిలే అమ్మ చంద్రబాబు నాయుడు గారి వదిలి వస్తుంది బీజేపీ పోదమ్మ ఆవిడ వచ్చి జన్ జగన్మోహన్ రెడ్డి గారి తిడుతుంది దత్తపుత్రుడు పక్కన ఉత్తపుత్రుడు ఒక పక్కన పవన్ కళ్యాణ్ లోకేష్ బాబు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారినే తిడతాం ఈ రాష్ట్రంలో నిన్న చెప్తాడు మీరు అక్కడ తలపడి కూడా సబ్ చూసినారు కదా అవతారం వామనవుతారో ఏమవుతారో అవతారం అంట ఈయన కాల్ చెప్పి చూపిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కితే పాతాళానికి వెళ్ళిపోతాడంట ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా పుత్తపుత్రుని దత్తపుత్రుని తండ్రిని వృద్ధాప్య తండ్రిని తొక్కితే ఇరవై నాలుగు సీట్లు పరిమితమై పాతాళంలో గెలిపారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఇంతమంది కలిసి చంద్రబాబు నాయుడు గారి మధ్యలో నుంచి ఉండాడు ఈ పక్కన ఉత్తపుత్రుని పెట్టుకున్నాడు ఈ పక్కన దత్తపుత్రుని పెట్టుకున్నాడు ముందు బీజేపీ వదినమ్మ వెనకాల కాంగ్రెస్ చెల్లెమ్మ ఇంత మందిని పెట్టుకుని ఏడవ లేక ఈ చంద్రబాబు నాయుడు ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెబుతున్నాడు తల్లి మీకు నేను అధికారంలోకి వచ్చినాక మీకు మీ కుటుంబాలకి మంచి చేశానని చెప్పి కనుక నేను భావిస్తే నాకు ఓటు వేయండి లేకపోతే నాకు ఓటు వేయొద్దని చూస్తున్నాడు ఆయన నేను మంచి చేశానని భావిస్తే నాకు ఓటు వేయండి లేకపోతే అయ్యొద్దని చెబుతున్నాడు ఆయన మేము కూడా అదే చెబుతున్నాం చంద్రబాబు నాయుడికి దమ్ము ధైర్యం ఉంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ చేశాడు నేను ఉంటాను చంద్రబాబు నాయుడిని మా నూట్లో నడుపుతాను మీకు మంచి చేస్తాను అని చెప్పాడు పవన్ కళ్యాణ్ని చంద్రబాబుని చెప్పానండి మేము మంచి చేసామని కనుక భావిస్తే పద్నాలుగు సంవత్సరాల్లో మా ఓటేమని చెప్పానండి ఇది చెప్పట్లా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఒకటి జగన్మోహన్ రెడ్డి సైకో దేనికి సైకో ఏం చేశాడు ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు ఏడు మొహం కూడా పెట్టుకోడు పదహారు నెలలు జైల్లో పెట్టినా కూడా అరెస్ట్ చేసి లోపలికి తీసుకెళ్తున్నా నవ్వుతా వెళ్ళాడు రిలీజ్ అయినప్పుడు కూడా నవ్వుతా వచ్చాడు ఎన్ని కష్టాలు ఉన్నా ఆయనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా రాష్ట్రానికి ఎంత ఆర్థిక ఆర్థిక ఇబ్బంది ఉన్నా ఆ బటన్ దొక్కేటప్పుడు చిరు నవ్వుతా నొక్కుతాడు ఎప్పుడన్నా ఆయన మొహంలో ఆ నవ్వు ఏమైనా కనపడుతుందా జగన్మోహన్ రెడ్డి గారి మొహంలో వీళ్ళు ఒకటి మాడి మొహం ఒకటి చించుకుంటాం ఒక ఫ్రస్టేషన్ ఒకటి పిచ్చి గంతులు ఇటువంటి ఇటువంటి సైకిల్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి వేధించేటువంటి పరిస్థితి ఉంటుంది తప్పకుండా మీ అందరూ ఉన్నటువంటి భగవంతుడు ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ప్రజల ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాయి సూర్యుడు తూర్పు రోజిస్తాడు ఒకవేళ పడమ రోజిస్తాడేమో నాకు తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజా ముందు మే ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చెయ్య జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి మీరు బూత్కెళ్ళి రెండు పట్టంలో ఫ్యాన్ గుర్తు మీద మీరు ముద్రించి మీరు వచ్చి కనుక ఫ్యాన్ కింద రెస్ట్ తీసుకుంటే పది రోజుల్లో ఈ చంద్రబాబు నాయుడు అనేటువంటి చంద్రముఖి ఆ బ్యారెట్ బాక్స్లోనే బండి అవుతాడు లేకపోతే ఏలూరులో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు ఆయన చంద్రముఖి టీ గ్లాస్ పట్టుకుని లక్క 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 చెప్పి వచ్చి మీ తలుపు కట్టి మీ రక్తం డ్రాపుల్లో లాగా తాగుతాడని చెప్పి తప్పకుండా మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉండమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను